ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం.
నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కేంద్రంగా జోరుగా రేషన్ బియ్యం అక్రమ దందా సాగుతుంది. రైస్ మిల్లర్లు రేషన్ మాఫియాతో చేతులు కలిపి పేదల బియ్యాన్ని పందికొక్కులు బుక్ చేస్తున్నారు. అందుకోసం ఆయా శాఖలకు చెందిన అధికారులను కరెన్సీ కట్టలతో కొనేస్తున్నారు. ప్రతి నెల అధికారులకు భారీ మొత్తంలో ముడుపులు అందుతున్నాయి. ఈ అక్రమ దందా వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక శాసనసభ్యులు అండదండలతో రెచ్చిపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ చోటా నాయకులు కుమ్మక్కై నెల్లూరు జిల్లాలోని అన్ని రైస్ మిల్లులకు, ముఖ్యంగా పెద్ద పని రైస్ మిల్లులకు పెద్ద ఎత్తున పేదల బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నారు. ఈ వ్యవహారం అంతా స్థానికంగా ఉన్న అధికారులకు తెలిసినా అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇటీవల కందుకూరు నియోజకవర్గం పెద్ద పవనిలో అక్రమ రేషన్ దందా భారీగా జరుగుతుందని విలేకరులకు సమాచారం రాగా రేషన్ బియ్యం తరలిస్తున్న వాహనాలను చిత్రీకరిస్తుండగా రేషన్ మాఫియా మీడియాను అడ్డుకుంది. మాకు స్థానిక శాసనసభ్యుడు అండ ఉందని మీ అంతు చూస్తామని బెదిరించారు. ఎప్పటికైనా శాసనసభ్యుడు, స్థానిక ప్రభుత్వ అధికారులు స్పందించి పేదల బియ్యం పక్కదారి పట్టకుండా అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.